Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ చొప్పరపు నాగేశ్వరరావు, ఇండియన్ రెడ్ క్రాస్ సభ్యులు కపురం శ్రీనివాసరెడ్డి గుంటూరు నగర మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు ఐఏఎస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయనకు శాలువాతో సత్కరించి మెమెంటోను అందజేశారు. అనంతరం దర్శిలో జరుగుతున్న పలు సేవా కార్యక్రమాలను గురించి చర్చించారు.